C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. కాంగ్రెస్ జెండాకు యువత గుండెకాయ, ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీకి యువత గుండెకాయ లాంటి పనిచేస్తారని ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. శుక్రవారం బషీరాబాద్ మండల పరిధిలోని గుర్రాల అనంతమ్మ గార్డెన్లో మండల మాజీ యూత్ ప్రెసిడెంట్ రాజవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన యువతతో ముఖాముఖి కార్యక్రమంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా పలు గ్రామాల యువ నాయకులు అడిగిన ప్రశ్నలకు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కూలంకషంగా సమాధానం ఇచ్చారు. మీకు ఒక అన్నగా, కుటుంబ సభ్యునిగా అండగా ఉంటానని ఎమ్మెల్యే యువతకు భరోసా ఇచ్చారు.
Sorry sir, B C reservation కూడా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరు గంటలకు మీటింగ్ ఉన్నది, రమ్మని చెప్పి ఫోన్లు వస్తూ ఉన్నాయి. నాకు కూడా మీ అందరితో మాట్లాడాలని ఉండే కానీ ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి మళ్ళీ మళ్ళీ ఫోన్లు వస్తున్నాయి. ఇప్పటికే రెండు మూడు సార్లు అయింది. ఆరు గంటలకల్లా కంపల్సరీ హైదరాబాద్ ఉండాలని చెప్పి చెప్తా ఉన్నారు ఎలక్షన్స్ గురించి. కనుక మీరు అన్నదే భావించొద్దు. తప్పకుండా యువత ఎలాంటి వ్యసనాలకు యువత అంతా పెడతారని పట్టిర్రు, కొంతమంది డ్రగ్స్ అలవాటు పడి అడిక్ట్ అయిపోయి, కొంతమంది వ్యసనాలకు అడిక్ట్ అయిపోయి ఏ విధంగా యువత పక్కదారి పట్టించిర్రో పట్టిర్రో అలాంటి కాకుండా యువత ఇప్పుడు నడుం బిగించి ఖచ్చితంగా మీరందరూ కూడా పది మందిని మంచి మార్గంలో నడవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీ ఎంబడి నేను ఖచ్చితంగా
ఏవి ఈ విలేజ్ ఆ విలేజ్ అని ఆలోచించకుండా ఎక్కడ చూసినా కూడా ముందంజలో ఉండి ముందు పదంలోనికి నడినా కూడా మన మనసులో ఉన్న మాటను ఆదర్శవంతంగా అన్నగారి దగ్గరికి తీసుకొచ్చి ఆదర్శవంతంగా ఆదర్శ అభిప్రాయాలు కూడా చక్కగా అందరికీ తెలియజేసినట్టుగా అన్నగారు ముందుంటారు. ప్రోగ్రాం ప్రారంభించడానికి అందరూ సముఖతతో ఉన్నాము. ఇక్కడ అభివృద్ధి ధ్యేయం అనుకొని ముందుకు నడుస్తూ స్వేచ్ఛ వాతావరణం లోపల ఇక్కడ యువతతో ముఖాముఖి, ఎందుకంటే యువత తలు యువత అనుకుంటే ఏదైనా మనోనన్నాకి మనోనన్నాకి.
చాలా గట్టిగా చెప్తున్నా నేను, ఎందుకంటే నేను మనోహర్ మనోహర్ రెడ్డి నేను ఆదర్శంగా తీసుకుంటున్నా. అన్న ఎట్లయితే ఒక్కొక్క ఒక జెడ్పీటీసీ నుంచి ఒక డిసిసి చైర్మన్ నుంచి ఇప్పుడు ఎమ్మెల్యే స్థాయికి వచ్చినట్టే అన్న నా తక్కువ కాదు, ఎంత కష్టపడితే ఆ స్థాయికి వస్తాడు. ఆ అన్నని ఆదర్శంగా తీసుకొని మన యువత ముందుకు నడవాలి. ఇంకొకటి, యువతతోటి ఇంత సన్నిహితంగా ఏ నాయకుడు ఇంతవరకు మనం చూసినాము, ఎప్పుడు కూడా ఎవరు మాట్లాడలేరు.
ఇంకొక విషయం ఏమంటే మన బషీరాబాద్ మండల్ మండల్ లోపల ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనే విషయం కూడా అన్న దృష్టికి తీసుకుపోలేదంటే గత ప్రభుత్వం కాదు, ఇప్పుడు కూడా అంటే కొన్ని కొన్ని సమస్యలు చెప్తున్నారన్న, అవి మీకు మీ దృష్టికి కూడా వచ్చినాయో లేదో, యువకులు అంటే వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పుకుంటున్నారు అన్న, అంతే. అది మీ దృష్టికి వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్గా అది చేయండి అన్న. ఏదో వచ్చినా కానీ ఒక థర్టీ పర్సెంట్ యువతకు ఒక ఛాన్స్ ఇవ్వండి అన్న.
ఏం చేయాలన్నా చేసిండు ఆయన, ఆయనదేం తప్పు లేదు, నేను కూడా చేసిన, ఆయన చేసిండు. ఎవరో ఇప్పుడు పటేళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చి ముందర ఉంటున్నారు. ఇప్పుడు ఏమనంటే రెడ్డిస్ రెడ్డిస్ ఒకటి నాన్న, మేము పేదలం ఎక్కడ పోవాలన్నా ఒక మీ సమస్య అర్థం చేసుకో, మేము ఎక్కడ పోవాలి? మేము చాలా కష్టపడ్డామన్నా, చాలా అది చేసాం. ఒక్క రెండు గంటలకు పోయి ఇంట్లో పోయి వండినాం. మీరు ఒక్క రోజు మీటింగ్ ఇస్తే రెండు మూడు గంటలకు పోయి చేసి వచ్చినామన్నా. మేము ఇంత చేసినాం, మీరేమో ఒక గుర్తింపు అనేది పెట్టలేరు అన్న మాకు. పెట్టండి అన్న మీరు కూడా. నేను ఎప్పుడు మాట్లాడలేను అన్న, ఫస్ట్ టైం నేను మాట్లాడేది. నేను ఎందుకు మాట్లాడాలని ఊరికే మాట్లాడలేదు, ఇప్పుడు ఫస్ట్ టైం మాట్లాడేది. నేను నా పేరు చోటమియా రెడ్డి కాపూర్ అన్న, గుర్తు పెట్టుకోండి అన్న. ఎవరో వస్తున్నారు ఎవరో చేస్తున్నారు అని కాదన్న, మీరు కూడా చేయండి, మాకు కూడా ఒక గుర్తింపు అనేది పెట్టండి అన్న.
ఈరోజు మనం తండా గురించి, మన విలేజ్ గురించి మాట్లాడుకోవాలి. మన మనం కష్టపడ్డాము కార్యకర్తలం కాబట్టి మన గురించి ఎమ్మెల్యే సాబ్ గిట్టంగా మాట్లాడుకోవాలి. ఇప్పుడు మా తండాకు తార్నాక్ తండా, పంచనాయక్ తండా ఇప్పుడు మాసంపల్లిలో విలీనం ఉండే గ్రామ పంచాయతీ, ఇప్పుడు మా తండాలు గ్రామ పంచాయతీ అయింది కాబట్టి సార్ గిట్టంగా మన తండా అభివృద్ధి కావాలంటే ఒక సర్పంచ్ కావాలి. కావాలంటే మన తండాలో ఒక గ్రామ పంచాయతీ ఉండాలి. ఉండాలంటే మనకు చాలా పనులు వస్తాయి. ఉమ్మడి పంచాయతీలు ఉంటే మనకు అడగనికే లేదు. కాబట్టి అవకాశం వచ్చింది మాకు. ఈరోజు రోడ్డు బీటీ రోడ్డు వచ్చిందంటే మన ఎమ్మెల్యే సాబే ఖచ్చితంగా తెచ్చి ఇన్ని రోజులు మేము ఈ ముప్పై సంవత్సరాల నుంచి మా నాయనలు అంటుంటారు, ఈ బీఆర్ఎస్ టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ పోయిండ్రు, కానీ వాళ్ళు బొందాలు పెట్టిండ్రు మనకు. మన జాబ్ ఉండాలి, మన డిగ్రీ చదువుకున్నా అన్న.
గురించి నేను చెప్పదలుచుకున్నా, మనల్ని అందరినీ మోసం చేసి వెళ్ళినటువంటి వ్యక్తి, గ్రామ గ్రామాన గ్రామ గ్రామాన జెండా పట్టి తిరిగినటువంటి వ్యక్తుల్లో అందులో వీరేష్ అనే వ్యక్తి ఉన్నాడు. ఆ రోజు దినంలో ఎవరు సీనియర్ నాయకులు ఊళ్ళోకి రాలే, పైలట్ రే రోహిత్ రెడ్డి ఊళ్ళోకి వస్తే ఎవరు పరిచయం లేరు. ఆ రోజు మా అగ్గనూరు గ్రామం నుంచి మూడు వందల ఓట్ల లీడ్తోని ఆయనను పంపిస్తే ఆరు నెలల లోపలే బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళినటువంటి ఒక ద్రోహి అని నేను చెప్పదలుచడం తలుచుకున్న యూత్ తరపు నుంచి. ఈ రోజు తాండ్రుకు ఆయనను ఎమ్మెల్యేలకు చేసి శాసనసభకు పంపిస్తే మనల్ని ఇంటికాడ కూర్చునేటి పైలట్ రోహిత్ రెడ్డి. ఇప్పుడు మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ నాయకులు, మేము ఇప్పుడు రంగం ఇప్పుడు మేము రంగంలోకి దిగడం జరుగుతుంది. ఏంటంటే యువకులు తలుచుకుంటే ఏదైనా సాధ్యమని ఈ అవకాశం మనకు ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి మన ఎమ్మెల్యే. నేను చెప్తున్నాను, యువత అనేటటువంటి వ్యక్తి యంగ్ లీడర్స్ ద్వారా యువతను మోసం చేసిండు. ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు మనకు మంచి అవకాశం ఇచ్చిండు. అటువంటి వ్యక్తికి, కష్టపడేటువంటి వ్యక్తికి ఎప్పుడైనా ఫలితం ఉంటుందని నేను ఒక సందేశం ఇవ్వడం జరుగుతుంది.
ఇంతకుముందు గత ప్రభ ప్రభావకుల వల్ల నేను ఏం చేసినాం సార్ అంటే వాళ్ళ ఇంట్లో పోయి ఏ రేపు ఎలక్షన్ ఉన్నది, మీరు చెయ్యకుంటే కాంగ్రెస్ పార్టీకి మేము ఇంత మేము అన్ని పోలీసులతో బంధించిన రోజులు చూసినాం సార్. కానీ మా రాజన్న మా ఇంట ఉన్నాడు, మా యువకు శ్రీకాంత్ కూడా ఒకరోజు ఫస్ట్ స్టార్టింగ్ మన రైస్ మిల్ కాడ మీటింగు, సాయంత్రం మేము ఆడ ఫంక్షన్ హాల్లో ఉంటే ఎస్సీఆర్లా రేపు బషార్లో మీటింగ్ పెట్టాలి. పెట్టేసరికి రాజన్న ఒకటే మాట, సీను మనం ఉన్న మా ఐదారు మందిమే కదా, ఫస్ట్ జెండాలు మోసినాం, మనం ఏందో మనం గెలిపించిన తర్వాత మనకు సాతోని మనం స్వామి సమాధానాలు చేసుకుందాము, మనం ముందర ప్యాటర్న్ మన సార్ ఉన్నాడు, ఇరవై రోజుల్లో రోజులో మనం గెలుపు దిశగా పోవాలి. కానీ అక్కడ ఇక్కడ గేమ్ ఆడిన కాదు సార్. మేము మా కోస్తే కూడా రక్తం జై కాంగ్రెస్ అంటాం సార్. మనోరెడ్డి.
ఉన్న వాళ్ళు ఇట్లా మా దగ్గర ఉన్న యువతలు ఉన్నారు. ఎందుకంటే ఆ యువతలు వాళ్ళు ఎందుకు ఇట్లా అవుతారు అంటే, నారాజు అవుతారు అంటే వాళ్ళకు ఉన్న ప్రశ్నించలేకపోతుర్రు. అరే ఒకటే ఊళ్ళో మేము వాళ్ళు మా దాంట్లో ఇప్పుడు అక్కడున్న పార్టీ వాళ్ళు ఇక్కడ వచ్చిర్రు, దానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే ఇప్పుడు యువత అనేది మాకు ఈ యువత ఈ యువత నుంచే కదా ఆల్రెడీ ప్రభుత్వం అనేది ఫామ్ అయింది. ఒక ఊళ్ళో ఉండి యువత నాలుగు ఓట్లు ఉంటే ఆ నాలుగు ఓట్లు ఆ ప్రభుత్వానికి మనకు పది సంవత్సరాల నుంచి ఆ ప్రభుత్వం ఏం పని చేయలేదు. మనకు ఇప్పటి వరకు విద్యా వ్యవస్థ ఇలా నిర్వీర్యం అయిపోయింది. మనకు అదేవిధంగా విద్యా వ్యవస్థతో పాటు ఉద్యోగాలు ఇలా రాలేవు. మాకు మాకు ఉద్యోగాలు ఇలా రానందుకు ఈ యొక్క ఉద్యోగాలు రాలేవు, విద్యా వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. మనకు ఎంత చదువుకున్నా ఏడున్న గొంగడు ఆన్నే ఉన్నట్లుంది. అదేవిధంగా ఖచ్చితంగా మనం ఈ ప్రభుత్వాన్ని మార్చాలి. ప్రభుత్వంలో మార్పు రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క పిల్లవాడు సైనికుల్లా పనిచేసి ఆయన యొక్క టైము సమయాన్ని కేటాయించి ఆ రోజు మీరు ఇరవై ఐదు రోజుల లోపల ఎమ్మెల్యే కానికి కారణం ముఖ్యంగా యువతనే.
కూడా ఒక సమావేశం పెట్టుకొని మాట్లాడదాం అనుకున్నామని అని చెప్తే మొన్న సండేనే టైం ఇవ్వడం జరిగింది. ఆ రోజు నాకు హెల్త్ బాగాలేకపోవడం, ఫీవర్ రావడంతో ఆ రోజు క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. దాన్ని మీరు అందరూ కూడా అన్యత భావించొద్దు. ఒక మంచి కార్యక్రమం ఈరోజు మీ ముందు కూర్చొని ఈరోజు మాట్లాడుతూ ఉంటే నాకు ఒక ఎమ్మెల్యే అనే ఫీలింగ్ లేకుండా మీ కుటుంబ సభ్యుల వలె మీలో ఒకరిగా ఈరోజు ఉందనే ఒక మంచి ఆనందం కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే నేను కూడా ఒక కింది స్థాయి కార్యకర్త నుంచే ఎంత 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 ఎదుర్కొంటూ వచ్చినటువంటి వ్యక్తిని. నేనేదో పైనుంచి డైరెక్ట్ ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తిని కాదు. గ్రామంలో ఒక సర్పంచ్ గెలవాలంటే యువత ఎంత కష్టపడాలా, ఒక వార్డు మెంబర్ గెలవాలంటే యువత ఎంత కష్టపడాలా, ఒక ఎంపీటీసీ గెలవాలంటే ఎంత కష్టపడాలా అని దగ్గరుండి చూసుకుంటూ వాళ్ళని గెలిపించుకుంటూ నేను గెలుచుకుంటూ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి జనాలలో ఉండి జనాల మధ్య ఉండి జనాల సాధక బాధకాలు తెలిసినటువంటి వ్యక్తిగా ఈరోజు మీ ముందర మాట్లాడడం, మీ బాధలు నేను అన్నింటినీ కూడా అర్థం చేసుకుంటా ఉన్నాను. అందుకే గతంలో యువతకు ఎలాంటి ప్రిఫరెన్స్ ఇచ్చారో కానీ నేను వచ్చిన ఎంబడే యూత్ ఎలక్షన్స్ ఒక ట్రాన్స్పరెంట్గా జరగాల, ఒక పద్ధతిగా జరగాల అని చెప్పినప్పుడు పార్టీ పరంగా కూడా ఈ బషీరాబాద్ మండలం నుంచి అల్తాఫ్ అంటే చాలామంది వద్దని చెప్పిండ్రు. కాదు, ఖచ్చితంగా అల్తాఫ్ ఉండాలని చెప్పి ఆ రోజు జిద్దుబట్టి అల్తాఫ్ని మనం అందరం కూడా కలిసి తనకు చెప్పడం జరిగింది. దాంట్లో కొన్ని మిస్టేక్స్ వల్ల మన సోదరుడు సతీష్ కూడా మన పార్టీకి కష్టపడేటువంటి వ్యక్తే, తను గెలవడం సంతోషం. సతీష్ గెలవడం అనేది బాధ లేదు, కానీ ఆ రోజు మనం అల్తాఫ్ని కూడా కావాలి పార్టీలో ఒక వ్యక్తికి మనం ఛాన్స్ ఇవ్వాలని చెప్పి యువతను ప్రోత్సహించాలని చెప్పి అల్తాఫ్ని మనం ఆ రోజు ప్రోత్సహించడం జరిగింది. తప్పకుండా ఆ రోజు కొన్ని సందర్భాల వల్ల తనకు నష్టం జరిగిండొచ్చు, తప్పకుండా పార్టీని ఎంబడి ఉంటారు ఖచ్చితంగా ఖచ్చితంగా పార్టీ అల్తాఫ్కు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి గ్రామాల సమస్యలు కానివ్వండి, బషీరాబాద్ సమస్యలు కానివ్వండి, నేను చూసిన అరే మనకి ఇంకా నేను గ్రామాల్లో ఎలక్షన్స్కి వచ్చినప్పుడు మనకి ఇంకా కూడా స్వతంత్రం రాలేదు, ఇన్ని సంవత్సరాలు స్వతంత్రం వచ్చి ఈ విధంగా ఉందా, ఇంకా కొన్ని గ్రామాలు ఇట్లున్నాయని చెప్పి అనిపించింది. అందుకే ఎక్కడ కూడా ఈరోజు నియోజకవర్గాన్ని అంతా కూడా ఒకవైపు చూస్తూ ఉంటే బషీరాబాద్ బషీరాబాద్ మండలాన్ని ఒకవైపు ఒక ఒక విధంగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ గెలిచిన సంవత్సర సంవత్సరాల కాలంలో ప్రతి గ్రామాన్ని కూడా ఏ గ్రామము తక్కువ చూడకుండా పది ఇరవై లక్షలకు తగ్గకుండా కోటి రూపాయలకు తగ్గకుండా ఇరవై లక్షలు మినిమం ఇరవై లక్షల నుంచి ఒక కోటి రూపాయల వరకు గ్రామాలను బట్టి ఈరోజు ఇల్లు ఈరోజు రోడ్స్ పెట్టడం జరిగింది. రోడ్సే కాకుండా ఈరోజు మెయిన్ వేరే ఫండ్స్ కూడా దాదాపు నాలుగు వందల కోట్ల వరకు ఈరోజు బషీరాబాద్ మండలికి ఇవ్వడం జరిగింది. ఇంటర్నల్ రోడ్సే కానివ్వండి, లింక్ రోడ్సే కానివ్వండి, మన నుంచి బార్డర్ కర్ణాటక బార్డర్కి కావాల్సినటువంటి రోడ్లు కానివ్వండి, అన్ని రోడ్స్ మాత్రం ఆల్రెడీ ఇప్పుడే స్టార్టింగ్లో ఉన్నాయి. ఇంకొక వన్ ఇయర్ లోపల కంప్లీట్ బషీరాబాద్ దశ దిశ మారుస్తానన్నారు చెప్పినా ఖచ్చితంగా బషీరాబాద్ ఖచ్చితంగా ఒక మంచి బషీరాబాద్గా తయారవుతుంది. వాస్తవం ఇక్కడ చూస్తూ ఉంటే ఈరోజు బషీరాబాద్లో కూడా నేను ఒక ఆరు గంటలు తిరిగిన ఇల్లు బషీరాబాద్ టౌన్ ఆ రోజు, అరే ఇంత ఘోరంగా ఉన్నామేంది, ఇంకా ఎక్కడున్నామని చెప్పి ఖచ్చితంగా ఒక కాలేజీ కావాలా, ఒక జూనియర్ కాలేజ్ కావాలి. గత పాలకులు చూసిండ్రు, ఒట్టిటి జీవోలో ఇచ్చి పంపించారు కానీ ఒక జీవో ఒక కాలేజీ ఇచ్చినటువంటి పాపాన పోలేదు. ఎందుకంటే ఇక్కడ కాలేజీ ఉంటే పిల్లలు చదువుకుంటారు, చదువుకొని అవేర్నెస్ అవుతారు, మళ్ళీ మాకు మాట వినరు, వాళ్ళు ఎక్కడన్నా ఉద్యోగాలు చేస్తే మళ్ళీ మాకు మాట వినరు, ఎప్పుడు కూడా వాడు పనుడు ఆన్నే ఉండాలా, చదువు రాకుండానే మా ఇంట్లో మా ఇంటి ముందర ఉంటాడు అనే ఉద్దేశంతో నేను జూనియర్ కాలేజ్ కూడా పెట్టినటువంటి పాపన అవ్వలేదు. నేను ఎంబడే గతంలో ఉట్టి జీవోలు కాకుండా జూనియర్ కాలేజ్ శాంక్షన్స్ తీసుకొచ్చి దాన్ని ఆపే లెక్చరర్స్ చేయించి కాలేజ్ కూడా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఫుల్ ప్లేట్ స్టాఫ్తో, ఆషమాష కాదు, ఉట్టి జీవోలతో కాదు. అదే కాకుండా ఈరోజు ఇక్కడ వైద్యం కూడా పేదోడికి వైద్యం అందుబాటులో ఉండాలా. ఎందుకంటే ఈ మారుమూల ప్రాంతమైనటువంటి బషీరాబాదు, అక్కడ పోతే కర్ణాటక, అక్కడ నిజమైనటువంటి ఫెసిలి ఫెసిలిటీస్ లేవు.
ఎక్కడో తాండూరు హైదరాబాద్ పోవాలంటే ఇబ్బంది అవుతుంది, ఏదో రెండు మూడు గంటలు డాక్టర్లు ఉండిపోతారు, ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు ఉండాలా, ఇరవై నాలుగు గంటలు ఏ ఇబ్బంది వచ్చినా బీద బడుగు బలహీన వర్గాలకు ఇబ్బంది వస్తే వాళ్ళకందరూ కూడా అనుకూలంగా డాక్టర్లు ఉండాలనే విధంగా ఈరోజు థర్టీ బెడెడ్ హాస్పిటల్ కూడా స్టాఫ్ని రిక్రూట్ చేసి, వాళ్ళు గతంలో శిలాఫలకాలు వేసిండ్రు, కానీ ఒక స్టాఫ్ని రిక్రూట్ చేసిన పాపాన పోలే, ఒక డాక్టర్ని ఇచ్చినటువంటి పాపాన పోలే. నేను వచ్చిన ఎప్పుడే దాదాపు ఒక పన్నెండు పదమూడు మంది డాక్టర్లను పెట్టి ఒక ఇరవై మంది స్టాఫ్ నర్సులను కూడా పెట్టి ఇరవై నాలుగు గంటల డాక్టర్లు అందుబాటులో ఉండాలి పేదలకన్నా ఉద్దేశంతో ఈరోజు హాస్పిటల్ చేయడం జరిగింది. ఈరోజు అదే కాదు, ఈరోజు అందరూ కూడా నిరుద్యోగులకు అందరూ కూడా నాకు ఎవరు చెప్పలే, ఇక్కడ ఒక మంచి జాబ్ మేళా పెట్టాలి తాండూరులో, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ నిరుద్యోగులకు ఒక ఉద్యోగ భరోసా కల్పించాలని చెప్పి తెలంగాణలో ఒక పెద్ద మొత్తంలో జాబ్ మేళ పెట్టి దాదాపు ఆ రోజు ఒక పదివేల మందితో ఆ రోజు జాబ్ మేళ పెడితే దాదాపు ఒక మూడు వేల మంది వరకు దాంట్లో సెలక్షన్ కావడం జరిగింది. దాంట్లో వాళ్ళ పరిస్థితులను బట్టి కొంతమంది జైన్ కావచ్చు, జైన్ కొంతమంది జైన్ కాకపోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. కానీ వాళ్ళకు ఒక సోర్స్ చూపెట్టడం జరిగింది. తప్పకుండా నాకు తక్కువ టైంలో తాండూరు ప్రజలు ఆశీర్వదించిండ్రు. అందుట్లో యువత ముందుకొచ్చి చాలామంది ఆ రోజు చూసినాం, ఎంతోమంది బెదిరించిండ్రు, ఎంతోమంది చేసిందే యువతని ముందుండి ఎవ్వరి బెదిరింపులకు వాళ్ళు ఇది కాకుండా మేము ఖచ్చితంగా పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి ఉన్నాం, కాంగ్రెస్ పార్టీకి జెండాను గెలిపిస్తామని చెప్పి ధైర్యంగా ముందరున్నారు. వాళ్ళకు బెదిరింపులకు వాళ్ళు ఫోన్లు చేస్తే బెదిరానికి లొంగకుండా పనిచేసారు. మేము.